హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఇప్పుడు దొండకాయ పకోడీ చూపిస్తాను మీకు. వాటికి కావాల్సిన పదార్థాలు: దొండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, జీలకర్ర, కారం, సాల్ట్, గరం మసాలా. ఇది పెప్పర్ పౌడరు, ఇది గరం మసాలా, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, ధనియాలు మిక్సీ పట్టుకున్నాను. కార్న్ఫ్లోర్, స్వీట్ కార్న్, పల్లీలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. కార్న్ఫ్లోర్ వేసి కలుపుకుందాం. వాటర్ పడితే వేసుకుందాం, వాటర్లో అవసరం లేకపోతే వీటితోనే కలిపేసుకోవాలి. అది చూపిస్తా తర్వాత. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇలా కలిపేసుకున్నాను. డీప్ ఫ్రై చేయాలి కదా, ఆయిల్ పెట్టాను డీప్ ఫ్రైకి. దీనిలో కార్న్ఫ్లోర్ వేసి కలిపాను, ఇంకా వాటర్ అయితే అసలు ఏమీ లేదు. దీన్ని పకోడీ చేసుకుందాం, అది చూపిస్తాను మళ్ళీ. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, లాంగ్ వీడియో చూడండి అందరూ. పిండి అయితే ఈ విధంగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కింది, పకోడీ వేసుకుందాం. ఇలా అన్నీ వేసేసుకున్నాం. ఇలా వేసుకోవటమే మొత్తం. ఈ విధంగా అయితే వచ్చాయి. మళ్ళీ ఇంకొక వాయి వేసుకున్నాను. ఇలా స్లోగా మంట మీద కాల్చుకోవాలి. హై మంట వద్దు, స్లో పెట్టుకోవాలి. అలా అయితే అయినాయి ఫ్రెండ్స్. ఫైనలీ అయిపోయినాయి. నేను సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే టైం పట్టిద్ది, హైలో పెట్టుకుంటే మాడిపోతాయి కదా. సిమ్లో పెట్టుకోవాలి. స్వీట్ కార్ను పల్లీలతో దొండకాయ పకోడీ. సార్ మీరు ట్రై చేయండి, బాగుంది. ఇలా అయితే స్లో మీడియంలో కాల్చుకోవాలి, స్లో మంట మీద. మీకు ఎలా ప్రిపేర్ చేశానో నేను ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. స్వీట్ కార్ను, పల్లీలు, దొండకాయ పకోడీ. ఓకేనా? ఫుల్ వీడియో అయితే ఉంటుంది, చూసేయండి. ఎలా ప్రిపేర్ చేశానో దానిలో ఉండిద్ది.
ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం రెడీ అయిపోయి ఫుల్ లింక్ అయితే ఇస్తాను, నా ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. స్వీట్ కార్న్ దొండకాయ పకోడీ, స్వీట్ కార్ను దొండకాయ పల్లీ పకోడీ సూపర్గా ఉంది, బాగుంది, టేస్ట్ వచ్చింది. స్వీట్ కార్న్ వేసుకోవటం వల్ల చాలా టేస్ట్ వచ్చింది, ఎమ్మీ ఎమ్మీగా ఉంది, బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ అయితే ఇంపార్టెంట్, ముందు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా friends? Healthy and tasty curry pakodi ready. Sweet corn పల్లి దొండకాయ పకోడీ. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ బాయ్ ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి వీడియో వస్తుంది మీకు. నేను ఎక్కువ అన్ని వంటలు చేసి పెడతా ఉంటాను, లాంగ్ వీడియో తప్పకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye. Like మర్చిపోవద్దు, లైక్ ఇంపార్టెంట్, కామెంటు నా పకోడీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.